హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు గులాబ్ జామున్ చేసేసాను. సో చూసేద్దాము గులాబ్ జామున్ ఎలా చేయాలో, వచ్చేయండి. ముందుగా బౌల్ తీసుకొని దాంట్లో two and half cup sugar వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే నేను టూ ప్యాకెట్స్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ని తీసుకున్నాను. వాటిని మిల్క్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాల్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఇక్కడ పగులు లేకుండా బాల్స్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఇలా గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో ఈ గులాబ్ జాములను వేసి అవి మంచిగా అబ్జర్వ్ అయ్యే సిరప్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉంచుకున్నట్లయితే జామున్ డబుల్ అయిపోతాయి. సో ఎంతో yummy yummy tasty gulab jamun ready. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.